YANA Gardening, నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఇవాళ మీకు ఒక అందమైన పూల మొక్కను చూపిస్తాను, రండి చూద్దాం. మనము నందివర్ధనంలో ఇప్పటి వరకు ముద్ద నందివర్ధనం, రెక్క నందివర్ధనం చూసినాం. ఇప్పుడు ఇంకొక రకం ఉంది చూడండి, చాలా బాగుంది. ఇంకా ఈ మొక్క విషయానికి వస్తే, ఈ మొక్క గురించి మనం తెలుసుకోవాలి అంటే మీరు ఏ నందివర్ధనం మొక్కను చూసినా కూడా ఆకులు మాత్రం సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. ఇది చూసి కూడా మనం గుర్తుపట్టచ్చు, మొక్క గురించి తెలియని వాళ్ళైనా సరే. ఇంకా మొక్క మొదలైతే చూద్దాము. ఇదిగో చూడండి, అక్కడుంది. ఈజీ మెయింటెనెన్స్ మొక్క. ఇంకా శివయ్యకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్. మనం ఏ దేవుడి ఫోటోకి పెట్టాలి అన్నా కూడా ఇది కాడ కూడా చాలా పెద్ద సైజులో ఉంటుంది, 1 ఇంచ్ ఉంది. సో ఈజీగా పెట్టొచ్చు. శివుడికి ఎంతో ఇష్టమైన ఫ్లవర్స్. ఇంకా మీకు నేను చూపిస్తాను చూడండి, ఇక్కడ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ఒక్క బంచెస్లోనే అన్ని సైజుల మొగ్గలు అయితే ఉన్నాయి. ఫ్లవర్స్ కొన్నే విచ్చుకున్నాయి. ఇది మట్టిలో నేలలో మొక్క కాబట్టి చాలా విస్తారంగా అయితే మొక్క పెరిగింది. ఇంకా చూడండి ఎంత పెద్దగా విస్తరించి ఉందో. మనం ఎక్కడ చూసినా ఫ్లవర్స్ అయితే చాలా బాగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇదే అండి కుండీలో మొక్కలకి ప్లస్ నేలలో పెరిగే మొక్కలకి. ఇలా నేలలో పెరిగే మొక్కలకి మనం ఎలాంటి కంపోస్ట్ ఇవ్వకపోయినా న్యాచురల్గా వాటికి మట్టిలో ఉంటుంది కాబట్టి అందుతుంది. అలా కాకుండా మనం కుండీలో మొక్కలకైతే ఇంటర్నల్గా ఏముండదు కాబట్టి ఎక్స్టర్నల్గా మనం 15 డేస్కి ఒకసారి కంపోస్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ మందారం కూడా ఉంది, చూద్దాం మనము. ఇక్కడ ఇంకొక మొక్కను చూపిస్తాను నేను. అందమైన ఫ్లవర్స్, ఇష్టపడని వారు ఉండరు. ఎర్ర మందారం పక్కనే ఫ్లవర్స్ వచ్చింది, చాలా ఉన్నాయి ఫ్లవర్స్. మట్టిలో మొక్కలు అయితే ఇలా అందంగా వస్తాయి. చూసారు కదా ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా ఇది ఆకులు చూసినట్టయితే చాలా చిన్న సైజులో ఉంది. మందారంలో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కదా, ఇది ఒక రకం వెరైటీ అని చెప్పుకోవచ్చు మనం. ఇంకా ఫ్లవర్స్ ఎక్కడ చూసినా కూడా ఇదైతే ముద్దనే అండి, ముద్ద మందారము. ఇది కూడా స్టెమ్ చూసిరుగా ఎంత పెద్ద సైజులో ఉందో, చాలా పెద్ద సైజులో అయితే ఉంది. మనం ఒకవేళ ఆ స్టెమ్ ద్వారా మొక్కను పెంచాలి అన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇలాంటి స్టెమ్ను మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే కంపల్సరీ మొక్క అనేది బ్రతుకుతుంది. మనం స్టెమ్ను పెట్టినప్పుడు తప్పకుండా సక్సెస్ అవుతాము.
ఇంకా ముందుకు కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. కూడా ఇంకొక నందివర్ధనం ఇంకొకటి ఉంది మొక్కను చూడండి. సేమ్ సేమ్ మొక్క ఉంది. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకటేనండి, ఈ మొక్కలకి ఎండ ఎక్కువగా తగలాలి. వాటర్ మనం 2 డేస్కి ఒకసారి ఇచ్చినా సరిపోతుంది. ఇంకా పెద్ద మొక్కలు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. చిన్న అయితే భయపడాలి. కానీ ఇవి పెద్ద సైజు మొక్కలు. ప్లస్ ఏంటంటే మన కాండం కూడా పెద్ద సైజులో ఉంటుంది కాబట్టి ఈజీగా బ్రతుకుతాయి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you for watching my videos. YANA Gardening.